Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి Bank Of Baroda నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి Bank Of Baroda నుంచి ఆఫీస్ అసిస్టెంట్ ప్యూన్కు సంబంధించి రెగ్యులర్ బేసిస్ ఇన్ సబార్డినేట్ గ్రేడ్లో వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన online registration of application starting date వచ్చేసి three five twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Last date of submission of online application వచ్చేసి అండ్ పేమెంట్ ఆఫ్ ఫీ వచ్చేసి twenty three five twenty twenty five వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి స్టేట్ వైజ్గా అండ్ రిజర్వేషన్ దానికి సంబంధించిన పోస్టులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టోటల్గా ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో S C, S T, O B C, E W S and యూఆర్కి సంబంధించి వేకెన్సీస్ ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మనకి తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి తెలంగాణలో థర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ థర్టీన్ వేకెన్సీస్లో మనకి కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి మనకి డీటెయిల్ ఆఫ్ పొజిషన్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏ విధంగా ఉంది, కట్ ఆఫ్ డేట్ ఏ విధంగా ఇచ్చారు, ఏజ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్ట్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్, మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే వాళ్ళ లోకల్ స్టేట్ లేదా లోకల్ యూనియన్ టెరిటరీకి సంబంధించి ప్రొఫిషియంట్ వాళ్ళకి లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది వాళ్ళకి సంబంధించిన లోకల్ స్టేట్కి సంబంధించి. అండ్ దీనికి సంబంధించిన స్కేల్ ఆఫ్ పే ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి thirty seven thousand eight hundred and fifteen rupees అయితే ఇవ్వడం జరిగింది. స్కేల్ ఆఫ్ పే ఈ విధంగా వేరీ అవుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీంతో పాటు వాళ్ళకి అడిషనల్గా బేసిక్ పేతో పాటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ ఉంటుంది, స్పెషల్ అలవెన్స్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటుంది, స్పెషల్ పే ఉంటుంది, లీవ్ ఫేర్ కన్సెషన్ ఉంటుంది, లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది, గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఏవైతే మెన్షన్ చేశారో ఇవన్నీ కూడా వాళ్ళకు వర్తిస్తాయి. శాలరీతో పాటు అన్ని బెనిఫిట్స్ కూడా వర్తిస్తాయి. అండ్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనకి ఎవరైనా ఇండియన్ నేషనల్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one five twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. ఎయిటీన్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. And as per government rules ప్రకారం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది, And persons with disability సంబంధించి టెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ స్టాండర్డ్ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది మెట్రికులేషన్ అన్నది. దానికి సంబంధించిన లోకల్ స్టేట్కి సంబంధించి లేదా యూనియన్ టెరిటరీకి సంబంధించి వాళ్ళ యొక్క లోకల్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాల్సి ఉంటుంది. చదవడం రావాలి, రాయడం రావాలి, మాట్లాడడం రావాలి. అదేవిధంగా ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one five twenty twenty five వరకు ఇవ్వడం జరిగింది కట్ ఆఫ్ డేట్. వాళ్ళు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ రికగ్నైజ్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ లేదా బోర్డుకి అయితే recognized by Government of India అయితే ఉండాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఈ జాబ్కి సంబంధించి క్రెడిట్ హిస్టరీ అన్నది కూడా చెక్ చేయడం జరుగుతుంది. సిబిల్ స్కోర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అబవ్ ఉండాల్సి ఉంటుంది. అండ్ అప్లై చేసుకునే వాళ్ళకి application fee and intimation charges ఏ విధంగా ఉన్నాయని చూసుకున్నట్టయితే మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి general, E W S and O B C candidates ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ రూపీస్ వచ్చేసి S C, S T, P W D, ex servicemen, disabled persons and women candidates సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ అయితే ఉండడం జరుగుతుంది. దీంతోపాటు pre examination and recruitment training కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే S C, S T, O B C and P W D candidates ఎవరైతే అప్లై చేసుకునేటప్పుడు దీనికి సంబంధించి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఎవరికంటే S C, S T, O B C and P W D క్యాండిడేట్స్కి. అండ్ లొకేషన్ ఆఫ్ పోస్టింగ్ చూసుకున్నట్టయితే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు బ్యాంక్ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళకి సంబంధించిన బ్రాంచెస్ స్టేట్లో ఏవైతే ఉన్నాయి, ఎక్కడైతే ఇవ్వాలో దానికి సంబంధించి వాళ్ళు చూసుకొని అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది నోటిఫికేషన్ సంబంధించి ప్రొబేషన్ పీరియడ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి వచ్చేసి సిక్స్ మంత్స్ అయితే ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది ఉంటుంది. అండ్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే మనకి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అండ్ దాని తర్వాత మనకి ఇక్కడ స్ట్రక్చర్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి టోటల్గా వచ్చేసి ఫోర్ సెక్షన్స్ అయితే వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఈ ఫోర్ సెక్షన్ గాను మనకి నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి చూసుకున్నట్టయితే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. Maximum marks twenty five marks ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది. ట్వంటీ మినిట్స్ టైం డ్యూరేషన్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి twenty five questions twenty five marks ఉంటుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఎలిమెంటరీ అర్థమెటిక్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మనకి twenty five questions twenty five marks ఉంటుంది. అండ్ సైకోమెట్రిక్ టెస్ట్ అంటే రీజనింగ్ టెస్ట్ ఉంటుంది. Twenty five questions twenty five marks. టోటల్గా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ మార్క్స్ వచ్చేసి హండ్రెడ్ ఉంటుంది. అండ్ టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి ఎయిటీ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ సెక్షన్కి గాను మనకి కట్ ఆఫ్ స్కోర్ అయితే ఉండడం జరుగుతుంది. మినిమం స్కోర్ అయితే ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. దాని తర్వాత ఫర్దర్ సెలెక్షన్ ప్రాసెస్కి వాళ్ళు ర్యాంకింగ్ లిస్ట్ అనేది చేయడం జరుగుతుంది. అది కేటగిరీ వైజ్గా తీయడం అయితే జరుగుతుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే ఎవరైతే వాళ్ళకి సంబంధించిన స్టేట్కి సంబంధించిన medium of examination and local language ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూసుకున్నట్టయితే English, Hindi and Telugu medium of examination ఉండడం జరుగుతుంది. అండ్ లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు అండ్ ఉర్దూ. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏ స్టేట్కి సంబంధించి దానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే Telugu, Urdu local languages, English, Hindi, Telugu and Urdu. ఇది మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ సంబంధించి మనం అప్లై చేసుకునేటప్పుడు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని బేస్ చేసుకొని మనకి ఎగ్జామినేషన్లో మనకి ఆ లాంగ్వేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ సంబంధించి మనం టెస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే చేసుకుంటారో అక్కడ ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బేస్ చేసుకొని మనకి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి ఎగ్జామినేషన్ సంబంధించి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం జరుగుతుంది. పెనాల్టీ ఫర్ రాంగ్ ఆన్సర్స్ అయితే ఉండడం జరుగుతుంది. Point two five marks negative marking ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్టయితే మనకి సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్టయితే విశాఖపట్నం ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా గుంటూరు, విజయవాడ ఇవ్వడం జరిగింది. తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే హైదరాబాద్ అండ్ కరీంనగర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్కి ఇంకా కర్నూలు కూడా ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ వచ్చేసి మనకి తెలంగాణ అండ్ కరీంనగర్ కూడా తెలంగాణకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ అప్లై చేసుకునేటప్పుడు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన కట్ ఆఫ్ స్కోర్ చూసుకున్నట్టయితే వాళ్ళకి ఈచ్ సెక్షన్కి వచ్చేసి మినిమం కట్ ఆఫ్ స్కోర్ అయితే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ యొక్క స్టేట్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకొని మనకి మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ తీసి వాళ్ళు డెసిషన్ అనేది ఫైనల్ చేయడం జరుగుతుంది. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఫైనల్ చేసి డిసెండింగ్ ఆర్డర్లో పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ప్రొవిజనల్ సెలక్షన్ చేసేటప్పుడు మనకి టోటల్ మార్క్స్కి వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి చేయడం జరుగుతుంది. అండ్ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ వచ్చేసి మనకి క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ మాత్రమే ఉంటుంది. ఎవరికైతే సేమ్ స్కోర్ వస్తుందో అప్పుడు వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే హై డేట్ ఆఫ్ బర్త్ ఉందో వాళ్ళనైతే తీయడం అయితే జరుగుతుంది సేమ్ స్కోర్ వచ్చినప్పుడు. అండ్ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా ఫర్దర్గా ఇంపార్టెంట్గా చూసుకుందాము. మనం how to apply చూసుకున్నట్టయితే మనకి W W dot bank of Baroda dot in dot career dot H T M L ఈ పేజ్కి వెళ్ళినట్టయితే ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి మనకి ఫోటోగ్రాఫ్ సంబంధించి, సిగ్నేచర్ సంబంధించి, డాక్యుమెంట్ సంబంధించి ఏమేమి కావాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టెన్త్ మార్క్ షీట్ పీడిఎఫ్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ పీడిఎఫ్ ఉండాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటుంది, పీడిఎఫ్ ఉండాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్, పీడబ్ల్యూ సర్టిఫికేట్ ఉంటే పీడబ్ల్యూడీ సర్టిఫికేట్, ఈ విధంగా అన్ని కూడా పీడిఎఫ్ ఫార్మాట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన సైజు ఫైల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కేబీ కంటే బిలో ఉండాలి, ఎక్సిడ్ మాత్రం అవ్వద్దని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ ఫోటోగ్రాఫ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఫోటోగ్రాఫ్ సంబంధించి ఇక్కడ డైమెన్షన్స్ ఇవ్వడం జరిగింది. Four point five centimeters to three point five centimeter dimension ఉండాలి. దానికి సంబంధించిన సైజ్ వచ్చేసి ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది ఇమేజ్ సైజ్ వచ్చేసి. అండ్ సిగ్నేచర్ సంబంధించి సైజ్ వచ్చేసి టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో సైజ్ ఉండాలి. అండ్ డైమెన్షన్స్ ఇచ్చారు one forty into sixty pixel ఉండాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఫోటోగ్రాఫ్ సంబంధించి two hundred into two thirty pixel చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా photograph and signature and documents సంబంధించి అప్లై చేసుకునే ముందు ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి బ్యాంక్ ఆఫ్ బరోడాకు సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీస్. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.